హాయ్ అండి, welcome back to SmileVinnu_OFFICIAL. ఈ వీడియోలో టాపిక్ ఏంటి అంటే, సో ప్రెగ్నెన్సీ టైంలో ఏమేమి టీకాలు అంటే వ్యాక్సిన్స్ అయితే వేయించుకోవాలి, సో అవి కంపల్సరీయా కాదా, సో దాని గురించి అయితే మాట్లాడుకుందాం. సో ఫస్ట్ వచ్చేసరికి ప్రెగ్నెన్సీ టైం అనేది చాలా ప్రెషియస్ టైం అండి. సో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. సొంత మెడిసిన్స్ అనేవి అస్సలు యూజ్ చేయకూడదు. సో చాలా మందికి హెడ్ ఏక్ కానీ, లేకపోతే సో ఫీవర్ కానీ, పారాసెటమాల్ కానీ, డోలో కానీ ఇవన్నీ అలవాటు అయిపోతూ ఉంటాయి. కానీ ప్రెగ్నెన్సీ టైంలో సో అవి వేసుకోవాలన్న ఆలోచించాలి. ఎందుకంటే సో బేబీకి హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఏదొచ్చినా సరే సో మీరైతే మీ డాక్టర్ ని కన్సల్ట్ అయ్యాకే మనమైతే వేసుకోవాలి. వీడియోలోకి ఎంటర్ అయ్యే ముందు సో ప్రెగ్నెన్సీలో ఎన్ని వీక్స్ ఉంటాయి, సో ఆ వీక్స్ ఎలా క్యాల్కులేట్ చేయాలి, ఏ వీక్ నుంచి ఏ వీక్ దాకా, సో ఏ మంత్ అనే దాని గురించి మన ఛానల్లో ఒక డీటెయిల్ వీడియో అయితే ఉంది. ఆ వీడియో మీరు కనుక చూసుకున్నట్టయితే సో ఏ వీక్ లో ప్రెసెంట్ మీరు ప్రెగ్నెన్సీ ఏ వీక్ లో రన్ అవుతూ ఉంది, సో ఆ వీక్ లో మీరు వ్యాక్సిన్ వేయించుకోవడానికి ఈజీగా ఉంటది అని మీ క్లారిటీ వస్తుంది. ఆ వీడియో అయితే డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను ఈ వీడియో కింద, సో చూసేసేయండి. సో ఫస్ట్ వచ్చేసరికి ప్రెగ్నెన్సీలో వ్యాక్సిన్స్ అనేవి 2 అయితే ఉంటాయి. ఈ 2 అనేది కంపల్సరీ అయితే వేయించుకోవాలి. ఈ 2 వ్యాక్సిన్స్ అనేవి ఎందుకు అంటే సో ప్రెగ్నెన్సీ తర్వాత డెలివరీ అయ్యే టైంలో సో ఫిట్స్ కానీ, అంటే ధనుర్వాతం అంటారు కదా, చేతులు కాళ్ళు పడిపోవడం లేకపోతే ఫిట్స్ రావడం, సో ఇవన్నీ కంట్రోల్ చేయడానికి, సో నివారించడానికి ఈ వ్యాక్సిన్స్ అనేవి అయితే సహాయపడతాయి అన్నమాట. అండ్ అదే విధంగా బేబీకి సో ఇమ్యూనిటీ ఇవ్వడానికి, సో బేబీకి కూడా ఇలాంటి ధనుర్వాతం కానీ ఎలాంటి రోగాలు రాకోకుండా సో ప్రెగ్నెన్సీ టైంలో సో మనకి అనేది ఈ టీకాలు అనేవి వేస్తారనమాట. ఈ టీకాలు ఎక్కడ వేస్తారు అంటే సో యాజ్ యూజువల్ గా మీరు రెగ్యులర్ చెకప్ ప్రైవేట్ లో చేపించుకుంటున్నట్టయితే సో ప్రైవేట్ లో కూడా వేస్తారు. సో ఇంకా అలా కాదు అనుకుంటే గవర్నమెంట్ మెడిసిన్స్ కూడా మన బాడీకి సెట్ అవుతాయి అనుకునే వాళ్ళైతే ఉంటారు కదా, సో వాళ్ళు మీరు గవర్నమెంట్ లో అంగన్వాడీ సెంటర్స్ లో అయితే వేస్తారు. సో అక్కడ కానీ వేసుకోవచ్చు. ఇంకా హెల్త్ సెంటర్స్ అయితే ఉంటారు కదా, సో గవర్నమెంట్ హాస్పిటల్స్ అయితే ఉంటాయి, సో వాటిలో కూడా మనకైతే వేస్తారు. సో ఫస్ట్ టీకా అనేది ఎప్పుడు వేస్తారు అంటే మనకి 14 వీక్స్ అప్పుడు అయితే వేస్తారు. 14 వీక్స్ అంటే థర్డ్ మంత్ అన్నమాట. సో మనకి లాస్ట్ మంత్ పీరియడ్ అయితే వచ్చింది, ఈ మంత్ పీరియడ్ రాలేదు, మీరు చెక్ చేసుకుంటే పాజిటివ్ వచ్చింది. సో పాజిటివ్ కి లాస్ట్ మంత్ కి ఈ మంత్ కి ఆల్రెడీ 1 మంత్ ప్రెగ్నెన్సీ అనేది అయిపోయి ఉంటది. సో మీరు స్టార్టింగ్ స్కానింగ్ అయితే వెళ్తారు కదా, అప్పుడు 5th week scanning అయితే చేస్తారనమాట. కాబట్టి 1 మంత్ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయి ఉంటది. అందుకే నేను చెప్తున్నాను, ఆ వీడియో అయితే చూడండి, అప్పుడే మీకు వీక్స్ అనేవి క్లారిటీ అయితే వస్తది. సో ఇంకా 14 వీక్స్ అప్పుడు ఈ టీకా అనేది వేస్తారు. ఈ 14 వీక్స్ తర్వాత సెకండ్ టీకా ఎప్పుడు వేస్తారు అంటే దీని తర్వాత 4 వీక్స్ గ్యాప్ కి అయితే వేస్తారు. సో ఫస్ట్ టీకా 14 వీక్స్ అప్పుడు మీరు మర్చిపోయారు థర్డ్ మంత్ లో అన్నమాట. సో మీరైతే మర్చిపోయారు అనుకుంటే అటు ఇటు 1 వీక్ మధ్యలో కంపల్సరీ అయితే వేయించుకోండి. ఇంకా దీని తర్వాత 4 వీక్స్ అంటే సో ఫోర్త్ మంత్ ఎంటర్ అయ్యేటప్పుడు సో మనకైతే ఈ టీకా అనేది అయితే వేస్తారనమాట. సో ఇది 18 వీక్స్ అప్పుడు మీరైతే కంపల్సరీ అయితే వేయించుకోండి. ఈ 2 వ్యాక్సిన్స్ అనేవి మనకి ప్రెగ్నెన్సీలో ఉంటాయి, ఇంకా ఎలాంటి వ్యాక్సిన్స్ అనేవి అయితే ఉండవు. ఈ వీడియో మీకైతే హెల్ప్ అయింది అనుకుంటున్నాను. సో చాలా మంది ప్రెగ్నెన్సీలో ఇవన్నీ తెలియకపోవచ్చు కాబట్టి మన ఛానల్ అయితే ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Follow for more. Bye bye.